ఓం నమస్తే. స్వస్తివాచనంలోని 8వ మంత్రం. ఇది కూడా ఋగ్వేదంలో ఉంది. 7వ కాండము 35వ అధ్యాయము 15వ మంత్రం. మంత్రం ఓం ఏ దేవానాం యజ్ఞియా యజ్ఞానాం మనోర్యజత్రా అమృతారుతజ్ఞాః తేనో రాసంతా మురుగాయ మధ్య యూయం పాత స్వస్తిభిః సదా నః. దీని అర్థం, ఏ ఎవరు, దేవానాం విద్వాంసులలో, యజ్ఞయాః యజ్ఞము చేయు శీలము గలవారు, యజ్ఞానాం ఆ యజ్ఞికులందును, ఎవరు మనోహో యజత్రః మానవులలో పూజ్యులో, అమృతాహ అమరులో జీవన్ముక్తులో, ఋతజ్ఞాః ప్రాకృతిక నియమాజ్ఞులో సత్యపరాయణులో, తే వారు, అద్య ఇప్పుడు, నహ మాకు, ఉరుగాయం ప్రశంసింపదగు యశస్సును, రాసంతం ప్రదానము చేయుదురుగాక చేకూర్తురుగాక, యూయం మీరు, సదా ఎల్లప్పుడూ, స్వస్తిభిః శుభములతో, నహ మమ్ములను, పాత రక్షింతురుగాక. యజ్ఞాది సత్కర్మలను ఒనర్చు విద్వాంసులు, మానవులచే పూజింపబడు జీవన్ముక్తులు, సత్యప్రకాశకులు అగు ఉత్తమ మానవులు మాకెల్లప్పుడూ యశస్సును చేకూర్తురుగాక. ఉపర్యుక్త సద్గుణ సంపన్నులైన విద్వాంసులారా, మాకు శుభములను చేకూర్చి మమ్ము సదా కాపాడుదురుగాక. ఇక్కడ ఈ మంత్రం ద్వారా విద్వాంసులు మనను కాపాడాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. ఏ ఎవరు, దేవానం విద్వాంసులలో, యజ్ఞీయాః యజ్ఞీయాః అంటే యజ్ఞము చేయు శీలము గలవారు. యజ్ఞీయాః అంటే యజ్ఞము చేయు శీలము కలవారు. యజ్ఞానాం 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 అంటే ఆ యజ్ఞికులందును మనోహో యజత్రాహ మానవులలో పూజ్యులో, అమృతాహ అమరులో జీవన్ముక్తులో. అంటే ఎవరు విద్వాంసులో అంటే సత్యజ్ఞానాన్ని ఎరిగి సరళంగా బోధించగలవారో, యజ్ఞాహ అంటే యజ్ఞము చేయు శీలురో. యజ్ఞము అంటే పంచమహాయజ్ఞాలున్నాయి, ప్రపంచానికి కళ్యాణం చేయు ప్రతి కర్మను కూడా యజ్ఞమే అంటారు. అంటే యజ్ఞము చేయు శీలము గలవారో, యజ్ఞానాం ఆ యజ్ఞికులందును అంటే ఇలాంటి కర్మలు చేసేవారి అందును ఎవరు మనోహో యజత్రాహ మానవులలో పూజ్యులు. అంటే ఈ యజ్ఞము చేయు వాళ్ళలో కూడా మానవుల్లో పూజ్యులు ఎవరవుతారంటే నిష్కామ కర్మలు చేయవారు, నిష్కామ యజ్ఞము చేయవారు, నిష్కామ పుణ్యకర్మలు చేయవారు మానవుల లోపల పూజ్యులు అవుతారు. వీళ్ళు అమృతాహ అమరులు అవుతారు. వీళ్ళు అంటే అమరులు అంటే జీవన్ముక్తులు అవుతారు. జీవన్ముక్తులు అంటే ఈ శరీరము ద్వారా ఆత్మను పరమాత్మను ఎరిగినవారు. ఎవరైతే ఈ శరీరములోనే ఆత్మను పరమాత్మను ఎరిగి ఉన్నారో వాళ్ళని జీవన్ముక్తులు అంటారు. వీళ్ళు యజ్ఞికుల అందరి లోపల శ్రేష్ఠులు. యజ్ఞము చేసేవారు సకామ భావంతో చేసేవాళ్ళు ఉంటారు, నిష్కామ భావంతో చేసే ఉంటారు. సకామ భావంతో యాజ్ఞిక కర్మలు చేసే వాళ్లను అంటే మామూలు పూజనీయులు అంటారు. ఇక నిష్కామ యజ్ఞ కర్మలు చేసే వాళ్ళని వీళ్ళు దివ్యమైన పూజనీయులు. వీళ్ళు అంటే ఎవరైతే నిష్కామంగా యజ్ఞయాగాదులు చేస్తారో వాళ్లకు జీవన్ముక్తి లభిస్తుంది. జీవన్ముక్తి ఎవరికి లభిస్తుందో వాళ్ళు మానవ కళ్యాణము ఎక్కువ చేయగలరు, ఈ సమాజానికి ఈ ప్రపంచానికి ఎక్కువ కళ్యాణం చేయగలరు. అందుకే శాస్త్రాలు చెప్తాయి, ఎప్పుడు కూడా జీవన్ముక్తి పొందిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండాలని. ఉంటే ఈ అంధ పరంపర అనేది రాదు, చీకటి పరంపర అనేది రాదు. అంటే సత్య పరంపరనే కొనసాగుతుంది. అంధ పరంపర రావడానికి కారణం ఏంటిది? జీవన్ముక్తి లేకపోవడానికి కారణం. అంటే యజ్ఞకర్మలు చేసేవాళ్ళు ఉండాలి, యజ్ఞకర్మల లోపల నిష్కామ యజ్ఞకర్మలు చేసేవాళ్ళు ఉండాలి. ఆ నిష్కామ యజ్ఞకర్మలు ఎవరు చేస్తారో వాళ్ళు జీవన్ముక్తి పొందుతారు, వాళ్ళనే అమరులు అంటారు. ఆ అమరులు సంపూర్ణమైన సత్యాన్ని బోధించగలవారు. వాళ్ళ ద్వారా మాత్రమే ఈ అంధ పరంపర అనేది ఉండదు, సత్య పరంపర, వైదిక పరంపర కొనసాగుతూ ఉంటుంది. దానివల్ల ఎంతోమంది కూడా మళ్ళీ అమరత్వాన్ని పొందే దిశలో వెళ్ళగలరు. అంటే అమరత్వం పొందిన వాళ్ళు ఉంటేనే అమరత్వం పొందే వాళ్లకు మార్గదర్శనం దొరుకుతుంది, లేకుంటే దొరకదు. అంటే ఎవరైతే స్వయంగా ఆత్మను పరమాత్మను పొందారో వాళ్ళు మాత్రమే ఆత్మను పరమాత్మను పొందే విద్యను చక్కగా చెప్పగలరు, లేకుంటే చెప్పలేరు. అంటే కేవలము శ్రవణం ద్వారా ఇతరులకు శ్రవణం చేసి ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించలేరు, ఆత్మను పరమాత్మను సాధించడానికి వాళ్ళు సహకరించలేరు. అలాంటి జీవన్ముక్తులు ఋతజ్ఞ ప్రాకృతిక నియమజ్ఞులు. అంటే ఋతజ్ఞులు అంటే వేదము చెప్పినట్టు వినేవారు. అంటే వేదం ఏం చెప్తుంది? సహజమైన అంటే ఏది చేయాలి ఏది చేయకూడదు చెప్తుంది. అంటే మనము సహజంగా ఏమి చేయాలి ఏమి చేయకూడదో చెప్తుంది. అంటే సహజ కర్మలు చేయడాన్ని చెప్తుంది. ప్రాకృతిక నియమగ్నిలో అంటే ప్రకృతికి అనుకూలంగా వర్తించడము, వేదానికి అనుకూలంగా వర్తించడము ప్రాకృతిక నియమగ్నిలో. అంటే ఈశ్వరుని ఆజ్ఞను పాటించేవారు, వేదాన్ని అనుసరించేవాళ్ళు ప్రకృతికి అనుకూలంగా ఉండేవాళ్ళు అని అర్థం ఋతజ్ఞాహ అంటే. సత్యపరాయణలో అంటే ఎవరైతే వేదాన్ని అనుసరిస్తారో, ఈశ్వరుని ఆజ్ఞను అనుసరిస్తారో, ప్రకృతికి అనుకూలంగా ఉంటారో వాళ్ళు సత్యపరాయణులే అవుతారు. ఆ పరాయణులు సత్యపరాయణుల వల్ల సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. తే వారు, అద్య ఇప్పుడు, వాళ్ళు ఇప్పుడు ఈ క్షణమే, నహ మాకు, ఉరుగాయం ప్రశంసింపదగు యశస్సును. అంటే వాళ్ళు అంటే ఇలాంటి మహాపురుషులు అంటే యజ్ఞకర్మలు చేసేవాళ్ళు, ఈ అమరులైన ఋతజ్ఞులైన ఈ మహాపురుషులు మాకు ప్రశంసింపదగు యశస్సును రాసంతం ప్రదానం చేయుదురుగాక. ఎప్పుడు? ఇప్పుడే మాకు, అద్య ఇప్పుడే, నహ మాకు, అద్య ఇప్పుడే, ఉరుగాయం అంటే గొప్ప ఉన్నతమైన యశస్సును రాసంతం ప్రదానం చేయుదురుగాక. అంటే మనకు ఉన్నతమైన యశస్సు రావాలంటే ఈ వేదాన్ని, ఈశ్వరుణ్ణి, ఈ ధర్మాన్ని ఎరిగిన వాళ్ళ యొక్క ప్రవచనాలు మనకు అవసరం. వాళ్ళ ప్రవచనాలు ఉంటేనే మనము అత్యుత్తమమైన యశస్సును పొందుతాం. కనుక వాళ్ళ యొక్క బోధనలు మనకు అవసరం. అలాంటి బోధించే వాళ్లను మాకు అందించమని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాము. ప్రదానము చేదురు గాక, చేకూర్తురుగాక, యూయం మీరు, సదా మాకు ఎల్లప్పుడూ, స్వస్తిభిహి శుభములతో, నహ మమ్ములను, పాత రక్షింతురుగాక. అంటే మీరెప్పుడు అంటే విద్వాంసులు అందరూ కూడా మనకు ఎప్పుడు శుభములతోని మనను రక్షింతురుగాక, శుభగుణములు శుభకర్మలతోని మనను రక్షింతురుగాక. అంటే అంత శుభమయము చేయుదురుగాక, ఈ సమాజాన్ని ప్రపంచాన్ని శుభమయము చేయుదురుగాక. విద్వాంసుల వల్ల ఈ ప్రపంచం అంతా కూడా శుభమయం అవుతుంది, శుభప్రదం అవుతుంది. అంటే విద్వాంసులు ఎక్కువగా ఉంటే ఈ యజ్ఞము, తర్వాత వేదము, ఈశ్వరుడి ఆజ్ఞ తెలిసిన వాళ్ళు, ఈశ్వరుని పొందిన వాళ్ళు, వీళ్ళు ఉండడం ద్వారా ఏమవుతుందంటే మన లోపల శుభగుణాలు వస్తాయి, శుభకర్మలు చేస్తాము, ఈ ప్రపంచం అంతా శుభమయం అయిపోతుంది.
కనుక అలాంటి విద్వాంసులనిచ్చి మమ్మల్ని రక్షించమని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. యజ్ఞాది సత్కర్మలను ఆచరించు విద్వాంసులు, మానవులచే పూజింపబడు జీవన్ముక్తులు, సత్యప్రకాశకులు అగు ఉత్తమ మానవులు మాకెల్లప్పుడూ యశస్సును చేకూర్తురుగాక. ఉపర్యుక్త సద్గుణ సంపన్నులైన విద్వాంసులారా, అంటే ఇవన్నీ గుణాలున్న సద్గుణ సంపన్నులైన విద్వాంసులారా, మాకు శుభములను ఇవ్వండి, చేకూర్చండి, సదా మమ్మల్ని కాపాడండి అని ఆ విద్వాంసులను కూడా ఆ పరమేశ్వరుని సాన్నిధ్యం లోపల ప్రార్థిస్తున్నాం. పరమేశ్వరుని ఏం ప్రార్థిస్తున్నాము? విద్వాంసులు నిమ్మని. ఆ విద్వాంసులను కూడా ప్రార్థిస్తున్నాము, మమ్మలను శుభగుణములతో రక్షించమని, శుభగుణములతో రక్షించమని ఆ పరమేశ్వరుని విద్వాంసులను మనం ప్రార్థించాలి ఈ మంత్రం ద్వారా. అంటే స్వస్తి అంటే శుభాన్ని చేస్తుంది. అంటే శుభాన్ని చేసే విధంగా ఆ ఈశ్వరుని విద్వాంసులను మనము ప్రార్థించాలి. నమస్తే.